పంటనష్టపోయినరైతులకు అండగాఉంటాం MLA భూమా అఖిల. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్నవంగలి పెద్దవంగలి గ్రామంలో 3 రోజుల క్రితం కురిసినటువంటి అకాల వర్షానికి నేల కొరిగిన 30 అరటి రైతులను అండగా ఉంటామని MLA తెలిపారు. ఈ సందర్భంగా MLA భూమా అఖిలప్రియ మాట్లాడుతూ చాగలమర్రి మండలంలో అరటి తోట 232 ఎకరాల 30, 139 ఎకరాలు నాటడం జరిగిందని, పంట నష్టమైన రైతులకు త్వరలోనే నష్టపరిహారం వచ్చేలాగా చూస్తానని MLA భూమా అఖిలప్రియ తెలిపారు. సంబంధిత అధికారులతో 2 రోజుల్లో సమావేశం నిర్వహించుకుని allagadda తాలూకాలో నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకి అమౌంట్ వచ్చేలాగా చూస్తానని MLA పేర్కొన్నారు. ఎక్కడైతే మన allagadda తాలూకాలో బొప్పాయి సాగు చేస్తున్నారో అక్కడ ట్యూటీ ఫ్రూట్ మిషనరీ పెట్టడానికి ఎవరైనా రైతులు ముందుకు వస్తారో వారికి ప్రభుత్వం నుంచి మేము సహాయం చేస్తామని, అలాగే సబ్సిడీ ఇప్పిస్తామని, గతంలో ఇచ్చినలాగా రైతులకు ట్రాక్టర్లు ఇప్పిస్తామని భూమా అఖిలప్రియ తెలిపారు. కలెక్టర్ అవుట్ ఆఫ్ లో ఉన్నారని, 2 రోజులు అందుబాటులోకి వస్తారని, ఖచ్చితంగా కలెక్టర్తో మాట్లాడి నష్టపోయిన రైతులందరికీ న్యాయం చేసేలాగా చూస్తానని MLA భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సంజీవ్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, నరసింహారెడ్డి, లక్ష్మీరెడ్డి, లింగ్ తదితరులు పాల్గొన్నారు.
కాస్ట్ ఉంటుంది సెంట్రల్ మనం డిసైడ్ చేస్తాం. మేజర్గా వీళ్ళు వేసే టైము పసుపు కోసం జూన్లో వేయకుండా ఆగస్టులో వేస్తారు. అక్కడ అది తేడా వస్తుంది. అదే కానీ ముందుగా జూన్లో అట్లా కానీ నాటుకున్నట్లయితే వీళ్ళు కరెక్ట్గా రంజాన్ టైంలో కాయ
పెట్టిందిరా వాళ్ళలోకి పోయి అద్దాలు పెట్టుకున్నాడు చూడు రైతు. అది ఒకటి బొప్పాయి పండు ఆయన చేతిలో పెట్టు.
వీళ్ళు కొద్దిగా ఒక 1 మంత్ ముందే
ఎస్పీ చెల్లు సమ్మె లక్ష్మీ ఇట్లా చెల్లాను లఖం నాకు
అది పసుపు కూడా కొద్దిగా టైం అనేది మనము
పోయిన రైతులను పరామర్శించిన allagadda MLA bhumaakhilapriya.
అండి. నిన్న మనం ఏదైతే రుద్రవరం మండలము ఆలమూరు గ్రామంకి వెళ్ళి ఏదైతే పంట నష్టం జరిగిందని చూసామో, పప్పాయ అదేవిధంగా బనానా ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అవన్నీ కూడా చూడడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు చిన్న వంగలి పెద్ద వంగలి రెండు గ్రామాల్లో కూడా చాగలమర్రి మండలంలో ఇక్కడ కూడా పప్పాయ డ్యామేజ్ అవ్వడం జరిగింది. దాదాపుగా ఈ రోజు ఇక్కడ పెద్ద వంగలిలో అరటి వచ్చేసి 232 ఎకరాల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా పప్పాయ వచ్చేసి 139 ఎకరాలు పెట్టడం జరిగింది.
టోటల్ డ్యామేజ్ వచ్చి
డ్యామేజ్ ఎక్కడ?
డ్యామేజ్ రాలేదు.
అదేవిధంగా చిన్న వంగలిలో బనానా ఎన్ని ఎకరాలు ఇవి? 30 ఎకరాలు. పెద్ద వంగలిలో అరటి వచ్చేసి 30 ఎకరాలు, మ్యాంగో వచ్చేసి 25 ఎకరాలు, పప్పాయ వచ్చేసి 30 ఎకరాల్లో నాటడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా రైతులు నష్టపోవడం జరిగింది. రైతులు కూడా ఇప్పుడు చూసినారు, బికారి అనే రైతు ఈ ఎకరాన్నర పొలంలో పప్పాయ అంతా కూడా నష్టం జరిగింది. ఇదంతా కూడా అధికారులు కూడా వచ్చి చూసుకొని రాసుకొని పోవడం జరిగింది. గతంలో వీళ్ళకి పప్పాయ రేటు కొంచెం ముందు అంటే ఇయర్ లో కొంచెం ముందు వేసుకుంటే వీళ్ళకి దాదాపుగా 25,000 రూపాయలు వచ్చేది. కానీ ఇప్పుడు కేవలం 5,000 రూపాయలే ఉందని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. హెక్టార్ కి నష్టపరిహారం కూడా నేను అధికారులతో కూడా మాట్లాడుతున్నాను. కలెక్టర్ గారితో నేను ఈ రోజే కలుద్దామని అనుకున్నాను, కానీ కలెక్టర్ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల ఆమెను కలవలేకపోయినాను. ఆమె 2 రోజుల్లో వస్తుంది. కలెక్టర్ గారు రాగానే రైతులు పడే ఈ నష్టపరిహారం గురించి వెంటనే ఆమెతో డిస్కస్ చేసి, ఏదైతే ఇందాక వచ్చేటప్పుడు కూడా బోధనం దగ్గర కూడా మొక్కజొన్న నష్టం జరిగింది. అది కాకపోతే ఈ క్రాప్ లో ఆన్లైన్ లో ఎక్కిలేకపోయినారు. సో అది కూడా నష్టపరిహారం ఇప్పించడానికి ఉండదని చెప్పి అంటున్నారు. బోధనం వాళ్ళతో కూడా మాట్లాడినాను. అది కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి అవసరమైతే సీఎం దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి ఎక్కడ కూడా రైతు ఇబ్బంది.
అందరికీ నమస్కారములు. పై అధికారులకు, వచ్చిన MLA గారికి, ఇక్కడికి వచ్చిన అధికారులందరికీ మా నమస్కారములు. నేను నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామం రైతును. నేను 1.5 ఎకరాలు బొప్పాయి వేసినాను. వేసి ఇప్పుడు ఈ గాలి, అకాల గాలి వర్షాలకు పంట అంతా దెబ్బతిన్నది. దానివలన నేనే కాదు, ఇంకా ఈ చిన్న వంగలి గ్రామం, పెద్ద వంగలి గ్రామం పొలంలో రైతులందరూ చాలా మంది నష్టపోయినారు. పంట తీర దగ్గరికి కోతకు వచ్చే సమయంలో, పంట మంచి దిగుబడి వచ్చే టైంలో ధర గుర్తి, ఇంతకు ముందు ధర వచ్చేసి 20,000 దాదాపు ఉన్నది. ఇప్పుడు ధర వచ్చేసి 5,000కు వచ్చేసింది. ఇది పరిస్థితి, రైతుల పరిస్థితి అందరిది చాలా కష్టంగా ఉన్నది. ఇక్కడికి మా గౌరవ MLA గారు, అఖిల ప్రియ మేడం గారు ఇక్కడికి వచ్చి చూసి అందరితో మాట్లాడి రైతులందరితో ఇక్కడ అందరూ.